కదిరి లగువమ్మ కొండ కింద ఉండేటువంటి కొండ దగ్గర ఉండేటువంటి రామస్వామి దేవాలయము, అలాగే శివలింగము. ఇక్కడ పూర్వం నుంచి కూడా లగువమ్మ కొండ కింద చాలా వివాహాలు జరిగేటివి. చాలా పవిత్రత కలిగినటువంటి ప్రదేశము. ఇక్కడ ఎక్కువ ఇంప్రూవ్‌మెంట్ చేయలేదు. పెద్దలు ఉన్నప్పుడు మంచి ఇంప్రూవ్‌మెంట్ ఉన్నది. లగువమ్మ కొండ కింద అంటే వివాహాలన్నీ ఎక్కువ జరిగేటివి. ఇప్పుడు ఆలన పాలన వీటిని చూసుకోవడానికి ఎక్కువ ఇంప్రూవ్‌మెంట్ చేయక అందరూ ఇప్పుడు ఉన్నవారంతా ఇళ్ళ దగ్గర అక్కడ చేసుకుంటూ మంచి మంచి ఫంక్షన్ హాళ్ళల్లో చేసుకుంటున్నారు. చాలా పవిత్రమైనటువంటి ప్రదేశం ఇది. చాలా పూర్వం నుంచి కూడా ఎక్కడ వివాహం అంటే కదిరి లగువమ్మ కొండ కింద అనేవారు. ఇప్పుడు కూడా ఇక్కడ వివాహాలు చేసుకున్న వాళ్ళు నిండు నూరేళ్ళుగా బాగా వర్ధిల్లుతూ పిల్ల పాపలతో వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ సంసారం అంతా చాలా పవిత్రతగా ఉండేది. ఈ కొండ కింద వివాహాలు ఇక్కడ జరుపుకొని పోయేవాళ్ళు. ఎక్కువ ఖర్చు కూడా ఉండదు ఇక్కడ. ఇక్కడ ఒక గుడికి 4000, 5000 ఇచ్చి ఇక్కడ వచ్చి వివాహం చేసుకునేవాళ్ళు. ఇప్పుడు కొంచెము ఇప్పుడుండే మోడల్‌గా తయారు చేయకపోవడం వల్ల కొంచెం మారుమూలగా ఉండిపోయింది. కానీ వివాహాలు ఇప్పటికీ జరుగుతున్నాయి. ఇక్కడ వచ్చేటువంటి ప్రజలు కూడా ఇప్పుడు కూడా జరుపుతున్నారు. ఈ గుడి చాలా పవిత్రమైంది. ఈ గుడిలో ఉండేటువంటి విగ్రహాలు, గుడి ఆవరణము చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు డైలీ ఇక్కడ ఈ విగ్రహాలన్నీ ఈ కొండ కింద ఉన్నాయి. ఇంకా పైన గుట్ట మీద కూడా స్వామి, ఆంజనేయ స్వామి ఉన్నాడు పైన. ఇక్కడ అమ్మవారి పవిత్రమైనటువంటి విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ వివాహాలు జరిగేవి ఈ సత్రములో. ఇక్కడ కదిరి కొండ కింద దావలోనే రాయచోటి రోడ్డుకు ఉంటుంది ఈ పవిత్రమైన దేవాలయము. అప్పుడు ఇక్కడ ఒక సాధు స్వామి ఉండి ఇక్కడ పూజలు చేసుకుంటూ దీన్ని శుభ్రపరచుకుంటూ ఉంటారు.